హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sms Mechanical. ఈవేళ వచ్చేసి మిషన్ జిగ్జాగ్ బ్లాక్ 130 అనమాట. దీంట్లో కంప్లైంట్లు ఏంటంటే రెండు కంప్లైంట్లు నేను మీకు చాలా సింపుల్ ట్రిక్లో చెప్తాను చూడండి. చాలామందికి దారం తెగుతుంది. ఇప్పుడు ఈ మిషన్ వచ్చేసి టోటల్గా నేను రెడీ చేసింది అనమాట. సర్వీసింగ్ అన్నది ఫుల్గా రెడీ చేసిన మిషన్. దీని నుంచి నేను మీకు ఎలా చెయ్యాలి, ఫస్ట్ ఆఫ్ ఆల్ దారం తెగితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చెయ్యాలి, రెండోది పోసకుట్టు పడితే అది కూడా నేను ఈ రెండు కూడా నేను ఈ వీడియోలో మీకు చెప్తాను చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎప్పుడు కూడా దారం ఎక్కించిన తర్వాత మనం పొజిషన్ అంటే దారం టైట్ వస్తుందా లూజ్ వస్తుందా, ఈ రెండు కూడా మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకోవాలన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్. అలాగే దారం అన్నది తెగితే ఫస్ట్ ఆఫ్ ఆల్ రెండే రెండు ఉంటుంది. ఒకటి సూది కంప్లైంట్, రెండోది ఏంటంటే ఆ సూదులు చాలామంది నార్మల్ సూదులు వేసేస్తారు. అవి వేయడం వల్ల ఏటవుతుందంటే ఆ ప్లేట్ ఉంటుంది కదా, నీడిల్ ప్లేటు, దానికి ఏంటంటే మొత్తం రాసేసి మొత్తం ఇదైపోతుంది అనమాట. మొత్తం ఘాట్లు పడిపోయి గంటలు పడిపోతుంది. అది నేను మీకు ఆ గంటలు పడిపోతే దాన్ని సొల్యూషన్ చేసుకుంటే మీకు మ్యాక్సిమం దారం తెగడం అన్నది ఏంటంటే క్లియర్ అవుతుంది. దారం తెగడం క్లియర్ అవుతుంది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మీకు క్లాత్ లాగేసుకోవడం కూడా తగ్గుతుంది. ఇప్పుడు ఆ ప్లేట్ చూసారు కదా ఎంత హార్డ్ అయిపోయిందో. యాక్చువల్లీ దానిది కాదు, కానీ ఇలాగే ఉంటాయి మెయిన్ మీ ప్లేట్లు కూడా. మీ మిషన్ దారం తెగుతుందంటే చూసారు కదా పొజిషన్ ఎలాగుందో, బాగా గంటలు పడిపోయి ఘాట్లు పడిపోయిందంటే మాత్రం అలాగ ఉంటుంది. దీనికి మనం ఏం చేయాలంటే 220 ఎమరీ పేపర్ ఉంటుంది, దాన్ని మనం కరెక్ట్గా ప్లేట్ హోల్ తగ్గట్టు లెవెల్గా కట్ చేసుకోవాలన్నమాట. చూసారు కదా నేను ఎలా కట్ చేస్తున్నానో. దాన్ని మనం అలా కట్ చేసుకొని కరెక్ట్గా ఆ ప్లేట్కి మయాన మధ్యలో పెట్టుకొని ప్లేట్ ఓపెన్ చేయండి, నో ప్రాబ్లం. పాదం ప్లేట్ ఇప్పితే వస్తుంది, రెండే రెండు స్క్రూలు ఉంటాయి, అట్లా ఎక్కువగా కష్టపడే అవసరం లేదు. దాన్ని మనం ఈ విధంగా కానీ గంటల రఫ్ అనేది స్మూత్నెస్ చేసుకుంటే దారం తెగడం అనేది క్లియర్ అయిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమైంది కదా. రెండోది పోసకుట్టు వస్తే ఏం చేయాలో చూడండి. ఒకవేళ పైన వస్తే బాబిన్ కేసు టైట్ చేయాలి. అదే కిందన కానీ వస్తే, కిందన వచ్చింది చూసారు కదా పోసుకుట్టు ఎలా వస్తుందో, దానికి మనం ఏం చేయాలంటే కిందన కానీ వస్తే ఆ పైన నేను చూపిస్తున్నాను కదా, దాన్ని మనం చూసారు కదా ఎన్ని స్టెప్పులు తిప్పానో, మించుమించు ఒక 4-5 స్టెప్పులు తిప్పాలి. అలాగే దారం లాగినప్పుడు చూసారు కదా అటు ఇటు టైట్గా ఉండాలి, అలాగని లూజుగా ఉండకూడదు. రెండు విధంగా మిడిల్గా ఉండాలన్నమాట. దారం అన్నది ఏంటంటే మరీ ఓవర్ టైట్ ఉంటే దారం తెగిపోతుంది, మరీ లూజ్ ఉంది అంటే పోసుకుంటూ వచ్చేస్తుంది. అటుకిటుకి మధ్యలో వేసుకుంటే ఇప్పుడు చూసారు కదా పోసుకుంట అన్నది లేదు. అంతకుముందు చూసారు కదా పోసుకుంటే ఎలా వచ్చిందో, ఇప్పుడు రాదు, ఫినిషింగ్గా వస్తుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఈ రెండు చాలా సింపుల్స్ అనమాట, చాలామందికి తెలియదు. అలాగే ఇంకేం డౌట్స్ ఉంటే నాకు మెసేజ్ పెట్టండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.